సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయి? ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది 2026 సంవత్సరంలో? దీని గురించి మనకి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయి? అది కర్మ సిద్ధాంతం కర్మ గురించి అసలు ఏం చెప్తుందంటారు?
తప్పకుండా అండి. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలమైనటువంటిదండి. ఏ కారణం లేకుండా మానవ జన్మ ఎత్తడం అనేటువంటిది జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా కళ్ళు కాళ్ళు సరిగ్గా లేకుండా జన్మించడం జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా భాగ్యవంతమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరగదు. మన ప్రమేయం లేకుండా మనం పుట్టుకతో సంపాదించుకుని తెచ్చుకున్న ప్రతిదీ కూడా కర్మ కారణం చేతనే మనకు వచ్చాయి అని అర్థం అండి. కర్మ అనేటువంటిది ఏంటి అంటే యాక్షన్ అన్నమాట. మనం పాస్ట్ లైఫ్లో కానీ గతంలో కానీ చేసినటువంటి పాపకర్మ లేదా పుణ్యకర్మ ఏదైనా కావచ్చు కాక. అయితే ఏంటి అంటే కొన్ని కర్మలు ఏంటి అంటే మనం చేయకపోయినా మన పితృదేవతలు మన వంశస్థులు చేసినవి కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా ఆస్ట్రాలజీలో కొంత భాగం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటి అంటే సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అనేటువంటివి మూడు ఉంటాయండి. సంచిత కర్మ అంటే ఏంటి? గతంలో మనం చేసినటువంటి పాపానికి కానీ పుణ్యానికి కానీ ఇప్పుడు మనం అనుభవించేటువంటిది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ మంచి శరీరాన్ని ధరించాను, బట్టలు వేసుకున్నాను, చేతికి వాచి పెట్టుకున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడగలిగేటువంటి వివేకం నాకు కలిగింది. అంటే ఎంతో కొంత పుణ్యము నేను పూర్వజన్మలో కానీ గతంలో కానీ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ గతి లభించింది. అదే ఏదో పాపం చేసుకున్నట్లయితే నాకు ఏదో ఒకటి ఇబ్బంది అనేటువంటిది వచ్చేది. ఏ కష్టానికైనా అదే ఉంటుంది, ఏ పుణ్యానికైనా అదే ఉంటుందండి. సో ఈ విధంగా సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషము అనేటువంటిది మనం తీసుకుంటే అండి, ఒకటే చెప్తానండి నేను జాతకాల దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా, మీరు కానీ మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరో పవిత్ర జీవరాశి అయినటువంటి పాముని చంపడం వలన, పాము మాత్రమే కాదు, పాము కానీ శునకము అంటే కుక్క కానీ గోవు కానీ బ్రాహ్మణ కన్యా ఋషి శాపములు కానీ ఈ ఆరిట్లో ఏదైనా ఉంటే కనుక అది కాలసర్పదోషంగా కనబడుతుంది. అది మీరే చేయాల్సిన పని లేదు, మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు చేసినా అది మీకు వస్తుంది అని అర్థం అండి. అదేంటి వంశంలో చేస్తే నాకు సంబంధం ఏంటంటే, కర్మ ఎవరే ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని అడుగుతారు చాలామంది.
అవును అవును.
కార్తీక పురాణం దీనికి సమాధానం చెబుతుంది. ఒక మహారాజు అనేటువంటి ఆయన చాలా మంచి పరిపాలన చేసి తను చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు.
తన కుటుంబంలో తన వంశంలో 7వ తరమైనటువంటి మహారాజు సామ్రాజ్యం అంతా పోయి అడవుల బాటను పట్టి తర్వాత ఒక పరిస్థితి, దుర్భరమైన పరిస్థితికి వచ్చిన తర్వాత తన కూతుర్ని అమ్మి, అంటే కట్నం కోసమనో దేనికోసమనో అమ్మి ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఒక ఆయన చెప్తారండి, పెళ్లి చేశాడు. పెళ్లి చేసి ఆ వ్యక్తి కూడా మరణించాడు, అయిపోయింది. ఆ వ్యక్తి మరణించి పైకి వెళ్ళిన తర్వాత ఆయన నరకంలోకి తీసుకుని వెళ్ళి ఆయనతో పాటుగా 7 తరాల ముందు ఏదైతే సుపరిపాలన చేశారో ఆయన్ని కూడా నరకానికి తీసుకుని వస్తారు. ఇదేమిటయ్యా అంటే నీ వంశంలో ఉండేటువంటి 7వ తరమైనటువంటి మహారాజు ఇలా పలానా అమ్మాయిని కన్యను అమ్మి తన వచ్చిన డబ్బులతో ఇలాగా జీవించాడు కాబట్టి ఆ పాపం నీకు కూడా ఉంటుంది అని చెప్పి తీసుకుని వెళ్తారు. అంటే ఏ కారణం లేకుండా ఆ మహారాజు ఈయన వంశంలో పుట్టడం జరగదు. సో ఎవ్రీథింగ్ is interlinked అండి. ఆస్ట్రాలజీ కూడా ఇన్నర్ డైనమిక్స్, ఇన్నర్ ఎనర్జీస్తో ముడిపడి ఉంటుంది. ఏ కారణం లేకుండా ఏది జరగదు. ఈ రోజు నేను చెప్పే మాటలు మీరు వింటున్నారన్నా మీరు వింటున్నారన్నా ఒక కారణం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. దీన్నే మనం సంచిత కర్మ అంటామమ్మా. రెండవది ఏంటి అంటే ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి అంటే ఈనాడు, ఈ క్షణం, కరెంట్లీ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయగలను అనేటువంటిది మన చేతిలో ఉంటుంది, మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నిమిషాన్ని నేను భక్తి మార్గంలో ఉపయోగించుకోవచ్చు, రజో మార్గంలోకి వెళ్ళి నేను దుర్వ్యసనాలకి కూడా ఉపయోగించుకోవచ్చు. పాపం చేశానా పుణ్యం చేశానా అనేది నా చేతుల్లో ఉంది, మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మనం ఏదైనా ఒక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామా, పరిహారం చేసుకుంటున్నామా, దైవనామస్మరణ చేస్తున్నామా, ఏదైనా వ్యక్తితో దుర్భాషలు ఆడుతున్నామా, మన చేతుల్లో ఉంటుంది. ఇదే ప్రారబ్ధ కర్మ అండి. చాలా మంది ఒకటి అంటూ ఉంటారండి, ఇంతకుముందు మనం పాపం చేస్తే ఎప్పుడెప్పుడో మనకు ఎఫెక్ట్ ఉండేది, ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవిస్తున్నారండి. అది ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతుంది. ఒక నిప్పును మనం ముట్టుకుంటే అది వెంటనే మనకి కాలుతుందా అండి? సమయం తీసుకుని ఒక సంవత్సరం తర్వాత కాలుతుందా?
వెంటనే రియాక్షన్.
అదే ప్రారబ్ధ కర్మ. మనం ఇప్పుడు ముట్టుకున్నా వెంటనే మనకి కాలింది, ప్రారబ్ధ కర్మ. ఆగామి కర్మ అంటే ఏమిటి అంటే ఇప్పుడు మనం చేసిన కర్మకి ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది అనమాట. సంచిత కర్మ అంటే ఉన్నదంతా కూడా మనమైతే రుద్దేదండి. మనం ఎప్పుడైతే అనుభవించాల్సిన యోగం ఉంటుందో అప్పుడే ఆ పాపం మెల్లిమెల్లిగా వస్తుంది. ఇంకా మన పాపాల చిట్టా చాలా ఉంటుంది. దానికి ఈ ప్రారబ్ధ కర్మ యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ. ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి పుణ్యకార్యం చేసుకుంటే సంచిత కర్మ కాస్త తగ్గుతూ ఉంటుంది. సో తగ్గింది కాబట్టి ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో మనం చాలా బాగుంటాం. సో ఇలా ప్రతి మనిషికి కూడా ప్రతి నక్షత్రానికి, ఇక్కడ నక్షత్రానికి రాశికి సంబంధం ఏంటి అంటే ప్రతి నక్షత్రం ప్రతి రాశి కూడా ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఉంటారండి. వాళ్ళకు ఉండేటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల శని అంటే కర్మకారకుడు. ఏలినాటి శనిలో ఫలానా ఎఫెక్ట్స్ అనేటువంటివి ఎందుకు కనబడతాయి అంటే ఆ కర్మ అనుభవించేటువంటి యోగం ఉంటుంది కాబట్టి. సో ఫలానా నక్షత్రం బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మ వల్ల ఏ ఏ ఇబ్బందులు అనేటువంటివి రాబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనం ముందుగానే చెప్పవచ్చు.
సో ఈ విధంగా మనం ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా ఈ 27 నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దామమ్మా.
మృగశిర నక్షత్రం వారికి కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుంది 2026 సంవత్సరంలో? ఏ కర్మ వల్ల వీరికి బాగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు? ఎక్కడెక్కడ వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు మాగారు?
తప్పకుండా అమ్మా. సంచిత కర్మ అనేటువంటిది ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి మనం చూస్తే కనుక 2026వ సంవత్సరంలో ముందుగా గ్రహ సంచారాల ఆధారంగా గురువు అనేటువంటి ఆయన మృగశిర 1, 2 పాదాల వాళ్ళు వృషభ రాశిలో ఉంటే 3, 4 పాదాల వాళ్ళు మిథున రాశిలో ఉంటారండి. సో ఈ పరంగా మనం మాట్లాడుకుంటే 1, 2 పాదాల వాళ్ళకి గురువు అనేటువంటి ఆయన 2, 3, 4 స్థానాలు అయినటువంటి మిథున, కర్కాటక, సింహరాశిలో సంవత్సరకాలం అంతా కూడా సంచారం చేస్తున్నారమ్మా. అయితే ముందుగా గురువు అనేటువంటి ఆయన ఫస్ట్ హాఫ్ అంతా కూడా వీళ్ళకి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారండి 1, 2 పాదం వాళ్ళకి. ఎందుకంటే ఆయన రెండవ స్థానంలో ఉంటారు కాబట్టి జనవరి 1 దగ్గర నుంచి జూన్ 1 దాకా వీళ్ళకి రాజయోగము, ఏ పని పట్టుకుంటే ఆ పనిలో విజయము అనేటువంటిది చూస్తారండి. ధన లాభాలు కలుగుతాయి, విద్యార్థులకి విద్య అనేటువంటిది వస్తుంది, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, ఉద్యోగ ప్రాప్తి యోగం బాగుంది, సంతాన ప్రాప్తి యోగం బాగుంది, ఎవ్రీథింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మళ్ళా జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ 31 దాకా గురువు అనేటువంటి ఆయన మూడవ స్థానంలోకి వెళ్తారు. ఈ గురుడికి 4 దృష్టిలు ఉంటాయి కదండి, 1, 5, 7, 9 దృష్టిలు. ఆ దృష్టి యొక్క వీక్షణ కూడా మనం చూస్తే కనుక వీళ్ళకి ఏంటి అంటే బంధు విరోధము, బంధువులతో ఇబ్బందులు అనేటువంటివి, సిబ్లింగ్స్తో చికాకులు అనేటువంటివి రావడం కానీ, ఉద్యోగాల్లో ఒడిదుడుకులు అనేటువంటివి చూడడం కానీ, కార్యనాశనము, పనులేది కూడా కలిసి రాకపోవడం, ఆకస్మిక ధన నష్టము, డబ్బులు ఎవరికైనా ఇచ్చి మోసపోవడం లాంటివి, సంఘంలో గౌరవ మర్యాదలు, ఎందుకంటే 9వ దృష్టి 11వ స్థానం మీద పడుతుందండి, సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గడం, ఇలాంటివన్నీ కూడా ఈ జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ 31 దాకా కనబడతాయమ్మా. అక్టోబర్ 31వ తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ ఎండ్ వరకు కూడా గురువు అనేటువంటి ఆయన 4వ స్థానంలోకి ఎంటర్ అవుతారు. 4వ స్థానంలో సింహరాశిలోకి ఎంటర్ అయిన తర్వాత ఏం జరుగుతుంది? ప్రాపర్టీస్ ఏదైనా కొనడం, ట్రాన్స్ఫర్లు అవ్వడం, విదేశాలకు వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ధన నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అయితే తీవ్రంగా ఉంటాయండి. విపరీతమైన ఖర్చులు పెరిగిపోతాయి. అసలు భరించరాని ఖర్చులు కుటుంబ పరంగా కావచ్చు, దేనికోసమైనా సరే భరించరానటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. అయితే ప్రధానంగా శని అనేటువంటి ఆయన 11వ స్థానంలో యోగిస్తున్నారు కాబట్టి మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి మీ కష్టానికి శ్రమకి తగినటువంటి ప్రతిఫలం మాత్రం ఎక్కడికి పోదండి, ఖచ్చితంగా వస్తుంది. మీరు కష్టపడండి, అది వస్తుంది ఏదైనా సరే. ఇక రాహువును మనం చూస్తే వీళ్ళకి రాహు అనేటువంటి ఆయన నవంబర్ 25వ తారీఖు దాకా 10th హౌస్లో ఉన్నారండి. 10th హౌస్లో ఉండేటువంటి రాహు మీ కష్టానికి, అంటే మీ కెరీర్లో మీరు పడే కష్టానికి విజయాన్ని ఇస్తారు, మంచి ప్రతిఫలాలు ఇస్తారు, మంచి రాణింపు, అవకాశాలు, గ్రోత్ అనేటువంటిది తప్పకుండా ఇస్తారు. నవంబర్ 25 తర్వాత రాహు 9th హౌస్లోకి వెళ్ళడం వల్ల మోసపోతారు.
ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చినటువంటి విషయాల మీద ఇబ్బంది పడడం కానీ, మోసపోవడం కానీ, మీ నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ ఇలాంటివి వస్తాయన్నమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కేతువును మనం బాగా గమనిస్తే నవంబర్ 25, 2026 వరకు కేతు 4వ స్థానంలో మీకున్నారు. దీనివల్ల కుటుంబ పరంగా ఒత్తిడి, ప్రశాంతత లేకపోవడం, యాంగ్జైటీ ఇష్యూస్ అనేటువంటివి ఎక్కువగా చూస్తారు. ఈవెన్ సంతానం విషయంలోనూ అంతే, అండ్ ప్రేమ విషయాల్లోనూ అంతే. మళ్ళా తిరిగి నవంబర్ 25 తర్వాత 3వ స్థానంలోకి కేతు రావడం వల్ల ఈ గ్రోత్ అనేటువంటిది ఖచ్చితంగా కన్సిస్టెంట్గా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. ఈ టెన్షన్లు కానీ బాధలు కానీ తగ్గుతాయి. సో 1, 2 పాదం వాళ్ళకి 2026వ సంవత్సరంలో ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బాగుందండి సెకండ్ హాఫ్ కంటే. సెకండ్ హాఫ్లో గురుబలం తగ్గుతోంది, రాహు అనేటువంటి ఆయన వీక్ అవుతున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తలు అనేటువంటివి తీసుకోవాలమ్మా.
1, 2 పాదాల వారికి ఏ ఏ మాసాల్లో బాగా కలిసి వస్తుందంటారు ఉమాగారు?
మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి రవి బలము అనేటువంటిది కలిసి రావడం వల్ల ఏదో ఒక సంచిత కర్మలో చేసుకున్నటువంటి పుణ్యం వల్ల ఫిబ్రవరి 17 దగ్గర నుంచి ఏప్రిల్ 17 దాకా ఆల్రెడీ అప్పుడే గురుబలం కూడా ఉందండి. మళ్ళా రవి బలం కూడా కలుస్తుంది అంటే ఖచ్చితంగా మీకు రాజయోగము, ఏదో ఒక అద్భుతమైన విజయం కానీ, సన్మానాలు కానీ, లేకపోతే సత్కారములు కానీ, గ్రోత్ కానీ, డబ్బు రావడం కానీ చూస్తారు. మళ్ళా తిరిగి జూలై 17 దగ్గర నుంచి ఆగస్టు 17 దాకా మీకు రాజయోగం అండి. ఈ టైంలో కూడా మంచి విజయాలు, అవకాశాలు, ఉద్యోగ యోగాలన్నీ కూడా బాగుంటాయి. మళ్ళా తిరిగి అక్టోబర్ 17 దగ్గర నుంచి నవంబర్ 17 దాకా 6వ స్థానంలో రవి ఉండడం వల్ల రాజయోగము, అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పొచ్చు. శత్రు బాధల నుంచి బయటపడతారు, అప్పుల బాధ నుంచి బయటపడతారు అని చెప్పొచ్చమ్మా. చాలా అద్భుతంగా ఈ యొక్క మాసాలు అనేటువంటివి మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి బాగుంటాయండి.
అండ్ అలాగే వీరు ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది ఉమాగారు?
వీళ్ళకి సెకండ్ హాఫ్లో గురుబలం తగ్గుతుంది కాబట్టి జూన్ మాసానికి వచ్చేసరికి ఖచ్చితంగా శ్రీరుద్ర హోమము అనేటువంటిది చేయించండి. చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా అమ్మవారికి చండీ హోమము అనేటువంటిది కూడా చేయడం వల్ల అద్భుతమైన శుభ విజయాలు కనబడతాయండి.
మృగశిర నక్షత్రం వారికి 3, 4 పాదాల వారికి ఏ విధంగా ఉంటుందంటారు ఉమాగారు?
సంచిత కర్మ యొక్క ప్రభావం చేత 3, 4 మృగశిర నక్షత్రం 3, 4 పాదం వాళ్ళకి 2026 సంవత్సరంలో గురుణ్ణి మనం బాగా గమనిస్తే అండి, వీళ్ళకి 1, 2, 3 స్థానాల్లో గురుగ్రహ సంచారం జరుగుతోంది. అంటే మిథున, కర్కాటక, సింహరాశులు అనమాట. మొట్టమొదటిగా జనవరి 1వ తారీఖు దగ్గర నుంచి జూన్ 1వ తారీఖు దాకా గురుడు వీళ్ళకి ఎక్కడ ఉంటారండి? లగ్నంలో ఉంటారు, అంటే ఫస్ట్ హౌస్లో ఉంటారనమాట. ఈయనకి 4 దృష్టిలు ఉంటాయమ్మా, 1, 5, 7, 9 దృష్టిలు అనమాట. దీని అనుగుణంగా మనం చూస్తే ఈ యొక్క 5వ దృష్టి ఎక్కడ పడుతుందండి? పంచమ స్థానమైనటువంటి తులారాశి మీద పడుతుంది. దీనివల్ల సంతానం విషయంలో ఇబ్బందులు అనేటువంటివి చూడడము, లవ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. బిజినెస్ విషయంలో ఇబ్బందులు, ఎందుకు? 7వ దృష్టి 7వ స్థానం మీద పడుతుంది కాబట్టి బిజినెస్ విషయంలోనూ మెరిటల్ లైఫ్లోనూ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తాయి. 9వ దృష్టి ఎక్కడ పడుతుందండి? 9th house అయినటువంటి కుంభరాశి మీద పడుతుంది. దీనివల్ల ఆల్రెడీ డబ్బులు ఇచ్చి మోసపోవడాలు కానీ, డబ్బు రాకపోవడం కానీ, ఆదాయం లేకపోవడం కానీ, ఎర్నింగ్స్ అండ్ సేవింగ్స్ లేకపోవడం కానీ ఇబ్బందులు అనేటువంటివి జూన్ 1వ తారీఖు దాకా వీళ్ళు చూస్తారండి.
జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ 31వ తారీఖు దాకా గురుడు అనేటువంటి ఆయన సెకండ్ హౌస్లో ఎగ్జాల్టేషన్, అద్భుతమైన రాజయోగం అండి. చాలా మంచిగా బాగుంటుంది అనమాట. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఏం చూస్తారంటే ధన లాభాలు అనేటువంటివి చాలా బాగుంటాయండి. విద్యలో గ్రోత్ అనేటువంటిది చాలా బాగుంటుంది. పెళ్లి కాలేని వాళ్ళకి ఖచ్చితంగా పెళ్లి అవుతుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. కెరీర్లో సెటిల్మెంట్ లేని వాళ్ళకి ఖచ్చితంగా సెటిల్మెంట్ వస్తుంది అని చెప్పొచ్చండి. కంప్లీట్గా వృత్తిలో ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటిది కనబడుతుందమ్మా. గౌరవ మర్యాదలు అనేటువంటివి విపరీతంగా పెరుగుతాయి. ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది చాలా బాగుంటుందండి. Because రెండవ స్థానంలో ఎగ్జాల్టేషన్ చాలా బాగుంటుంది. మళ్ళా అక్టోబర్ 31 తర్వాత నుంచి డిసెంబర్ ఎండ్ వరకు కూడా మూడవ స్థానంలోకి వెళ్తారు. మళ్ళా గురుబలం తగ్గుతోంది. బంధు విరోధము అనేటువంటిది కనబడుతుంది. అన్నదమ్ములతోనూ అక్క చెల్లెమ్మలతోనూ ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. బిజినెస్లో ఆటంకాలు అనేటువంటివి, ఆర్థికంగా ఇబ్బందులు అనేటువంటివి, సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గడం కానీ, ఖర్చులు విపరీతంగా పెరగడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. సో గురువు అనేటువంటి ఆయన ఎప్పుడు బాగున్నారండి వీళ్ళకి? జూన్ 1 నుంచి అక్టోబర్ 31 దాకా వీళ్ళకి రాజయోగం బాగుంది. అయితే శని అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే వీళ్ళకి సంవత్సరం అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేసే 3, 4 మృగశిర వాళ్ళకి 10వ స్థానంలో శని ఉన్నారు. అంటే కంటక శని యాక్టివేషన్లో ఉంది. కంటక శని యాక్టివేషన్లో ఉంటే ఏం జరుగుతుంది? వృత్తి విషయంలో ఆటంకాలు విపరీతంగా, సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఏదో పని చేస్తారంటే చేస్తారంతే. ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఉంటాయి. దూరంగా కుటుంబానికి ఫ్యామిలీకి దూరంగా వెళ్ళిపోవాల్సిందే. అది ఫారెన్ కానీ ఎక్కడికైనా సరే వెళ్ళిపోవాలి. కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు, పనికి తగిన ప్రతిఫలాలు ఉండవు. ఇలా ఒత్తిడి అనేటువంటిది శని వల్ల ఇబ్బంది పడతారు. సో ఇదే కాకుండా మనం రాహు అనేటువంటి ఆయన్ని, కేతు అనేటువంటి ఆయన్ని చూస్తే కనుక రాహు అనేటువంటి ఆయన సంవత్సర కాలం మొత్తం కూడా వీళ్ళకి అనుకూలించట్లేదు. ఎవరిని నమ్మొద్దు, అతి మంచితనంతో మోసపోతారు. అలవాట్లు వ్యసనాలు జోదు ఉంటే చాలా జాగ్రత్త. ఎస్పెషల్లీ నవంబర్ 25 తర్వాత అష్టమ రాహు వస్తారు కాబట్టి యాంగ్జైటీ ఇష్యూస్ అనేటువంటివి, వాహన ప్రమాదాలు అనేటువంటివి అప్పుడు వస్తాయండి. నవంబర్ 25 తర్వాత 2026లో వీళ్ళకి కెరీర్లో డౌన్ఫాల్ అనేటువంటిది కనబడుతుందండి. Because అష్టమం అనేటువంటిది మకరం అయింది కాబట్టి. ఇక కేతును మనం చూస్తే నవంబర్ 25 దాకా వీళ్ళకి కేతు యోగిస్తున్నారు కాబట్టి నవంబర్ 25 దాకా కేతు అనుకూలిస్తారు, మంచి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తారు, అన్నీ బాగుంటాయి. నవంబర్ 25 తర్వాత కేతు అనేటువంటి ఆయన రెండవ స్థానంలోకి వెళ్తారు. బాగా గమనిస్తే సంవత్సర కాలంలో సెకండ్ హాఫ్ ఎండ్కి వచ్చేసరికి గురువు బాగాలేదు, శని బాగాలేదు, రాహు బాగాలేదు, కేతు బాగాలేదు. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి విపరీతంగా కెరీర్ పట్ల ఇబ్బందులు అనేటువంటివి కనబడుతున్నాయి మీకు. చాలా బలంగా ఎఫర్ట్స్ పెట్టాలి, సర్వైవల్ స్కిల్స్ అనేటువంటివి పెంచుకోవాలి, పెర్ఫార్మెన్స్ పెంచుకోండి, ముందు జాగ్రత్తగా సేవింగ్స్ అనేటువంటివి దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం కనబడుతోందమ్మా.
అలాగే వీరికి ఏ ఏ మాసాల్లో బాగా కలిసి వచ్చే అవకాశం ఉందంటారు ఉమాగారు?
రవి అనేటువంటి ఆయన రాజయోగాన్ని ఇవ్వడం వల్ల ప్రధానంగా చెప్పాలి అంటే మార్చి 17వ తారీఖు దగ్గర నుంచి మే 17వ తారీఖు దాకా రవి దశమ ఏకాదశ స్థానాల్లో ఉండడం వల్ల చాలా బాగుంటుందండి. మళ్ళా తిరిగి ఆగస్టు 17 దగ్గర నుంచి సెప్టెంబర్ 17 దాకా రవి మూడవ స్థానంలోకి రావడం వల్ల చాలా బాగుంటుందండి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సంవత్సరం చివరిలో చాలా ఇబ్బందులు ఉంటాయి అని చెప్పుకున్నాం చూసారండి.
దీనికి కొంచెం ఏదో ఒక విధంగా మంచి చేయడానికి రవి అనేటువంటి ఆయన 6వ స్థానంలోకి నవంబర్ 17 దగ్గర నుంచి డిసెంబర్ 17 దాకా మీకు రాజయోగం ఇవ్వబోతున్నారండి. ఓన్లీ 1 మంత్, ఈ 1 మంత్ అనమాట. దీనివల్ల అప్పుల బాధ నుంచి బయటికి రావడం, కష్టాల నుంచి తట్టుకుని నిలబడడం కానీ, శత్రు బాధల నుంచి బయటికి రావడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం కానీ ఖచ్చితంగా చూస్తారండి ఈ పీరియడ్ ఆఫ్ టైం నవంబర్ 17 నుంచి డిసెంబర్ 17 దాకా.
అండ్ మీరు అన్నట్టుగానే ఇంకా ఎవరికైనా కూడా ఇయర్ ఎండింగ్లో బాగాలేదు, మేము రెమెడీ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఎలాంటి పరిష్కారం చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళు తప్పకుండా చేయాల్సింది ఏంటంటే అమ్మ, ముందుగా కెరీర్ పట్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కాళీమాతకి సంబంధించిన హోమం చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, గురుబలం తగ్గినటువంటి నేను చెప్పినటువంటి మనసులో మాత్రము స్ఫటిక శివలింగానికి ఆరాధన చేయడం కానీ, తారాదేవికి సంబంధించిన హోమం చేసుకోవడం కానీ చెయ్యాలి. రాహు కేతువుల యొక్క గతులు కూడా బాగాలేదండి. సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య అష్టోత్తరం ఎవ్రీడే చదువుకోవడం లాంటివి చేయడం వల్ల మంచి విజయాలు అనేటువంటివి చూస్తారండి.
ఇంకా ఎవరికైనా కూడా ఏ నక్షత్రం వాళ్ళైనా కూడా వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి తగ్గట్టుగానే పరిష్కారం చేసుకోవాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత నక్షత్రము, రాశి, ఎవ్రీథింగ్, లగ్నంతో సహా గోచారం, పర్సనల్ చార్ట్ రెండింటినీ సమన్వయం చేస్తూ చాలా మందికి ఏంటి అంటే ఏదైనా ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది. విద్య పరంగా కానీ, ఈ చదువుకునేటువంటి అంశాల్లో కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, లవ్ ప్రాబ్లం విషయంలో కావచ్చు, ఈ జాబ్ ఎప్పుడు మారాలి, ఇన్వెస్ట్మెంట్ ఏ అంశంలో మనం చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా చెప్పడానికి మీకోసం నేనున్నాను. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. మీతో మాట్లాడిన తర్వాత ఏదైనా దోషాలు ఉంటే శాంతి పరిహారములు ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.